Kalyandurg పాలిటిక్స్ని కాపు రామచంద్రారెడ్డి హీట్ పెంచుతున్నారు. నేడు కళ్యాణదుర్గం పట్టణంలో ఈరోజు ఉదయం బుల్లెట్పై రయ్యి రయ్యమంటూ ఆయన కళ్యాణదుర్గం పట్టణంలోని వాల్మీకి సర్కిల్ ఏరియాకి చేరుకొని ప్రజలతో మమేకమవుతూ టీ తాగుతూ చిట్చాట్ చేశారు. కాపు రామచంద్రారెడ్డి కళ్యాణదుర్గంలో ఉదయాన్నే పర్యటనలు ప్రారంభించడం నియోజకవర్గ వ్యాప్తంగా భారీ చర్చకు దారితీస్తున్నాయి. వాల్మీకి సర్కిల్కు చేరుకున్న కాపు రామచంద్రారెడ్డి అక్కడ టీ స్టాల్ వద్దనున్న ప్రజలతో మమేకమవుతున్నారు. తాను ఈ ప్రాంతం వాసినని, ఇక్కడే భూములు, ఇక్కడే ఇల్లులు ఉన్నాయని, తాను కూలి పనులు కూడా చేశానని, పేద ప్రజల కష్టాలు తెలుసు, గంజి కూడా తాగానని, బెంజ్ వరకు కూడా అన్ని చూశానని, ఇరవైకు పైగా దేశాలు తిరిగానని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. కళ్యాణదుర్గంలో గెలుపు జెండా ఎగరేయడమే లక్ష్యమన్నారు కాపు రామచంద్రారెడ్డి. కాపు రామచంద్రారెడ్డి కళ్యాణదుర్గంలో తన మార్క్ పాలిటిక్స్కు తెరలేపారు. వాల్మీకి సర్కిల్కు బుల్లెట్పై చేరుకున్న ఆయన టీ స్టాల్ వద్దకు చేరుకుని ప్రజలతో మమేకమవుతూ వారిని ఆప్యాయంగా పలకరిస్తూ అక్కడున్న వాల్మీకి మహర్షి విగ్రహానికి కూడా కాపు రామచంద్రారెడ్డి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. అక్కడే ఉన్న టీడీపీ నాయకులను, వాల్మీకి సర్కిల్లో ఉన్న వైసీపీ నాయకులను అందరినీ కూడా ఆయన ఆప్యాయంగా పలకరిస్తున్నారు. తాను లోకల్ ప్రజా మనిషినని, ప్రజల వద్ద నుండే ప్రజా సేవకుడినని, ప్రజల కోసం ఉండే నన్ను ఆశీర్వదించాలన్నారు. వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచయిస్తే ఆ రామాయణ పేరునే రామచంద్రగా పెట్టుకున్న నన్ను ఇక్కడి ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని కాపు రామచంద్రారెడ్డి ప్రజలను కోరారు.
నమస్తే. ఈ ప్రాంతంలో పుట్టి పెరిగాము, ఇక్కడే చదువుకున్నాము. ఈ ప్రాంతం పైన అపారమైనటువంటి ప్రేమ ఉంది. రాజకీయ నాయకులు ఇక్కడ ఉండాలి, ప్రజలకి అందుబాటులో ఉండాలి, స్థానికులై ఉండాలి. అప్పుడే వాళ్ళకి ప్రేమ ఉంటుంది, అభివృద్ధి పైన దృష్టి పెట్టగలుగుతారు. కాబట్టి ఈ కళ్యాణదుర్గంలో చూస్తూ ఉన్నాను పరిస్థితులన్నీ కూడా, ఒకసారి చుట్టూ తిరుగుతూ ఉన్నాను. అన్నీ చూస్తూ ఉంటే కూడా అభివృద్ధి చేయడానికి ఇక్కడ చాలా చాలా కూడా కనబడుతున్నాయి, సమస్యలు చాలా చాలానే కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడనే స్థానికంగా ఉండిపోయి రాత్రి పగలు అనుకోకుండా ప్రజలకు అందుబాటులో ఉండి మంచి చేయాలనేటువంటి ఉద్దేశం నాలో ఉంది. మొత్తం అక్కడక్కడ చూస్తూ ఉన్నాను, చాలామందిని కలుస్తున్నాను, పాత మిత్రులందరూ కూడా కలుస్తున్నాను, నా క్లాస్మేట్స్ వాళ్ళు కూడా కలుస్తున్నారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి, ఎందుకంటే నేను చాలా కింద నుంచి వచ్చినవాడిని, ఒక సందర్భంలో కూడా కూలి పని చేసి కూడా బ్రతికిన వాడిని కరువు కాలాల్లోన. కాబట్టి కష్టాలు తెలుసు నాకు. కాబట్టి ఇక్కడ ఉండి ఈ ప్రాంతాలకి మంచి చేయాలనేటువంటి ఉద్దేశం నా మనసులో ఉంది, నా హృదయంలో ఉంది. కాబట్టి తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో ఇక్కడే ఉంటూ ఇంకా నా జీవితకాలం అంతా కూడా ఇక్కడ ఉండిపోవాలి అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. ఇల్లు, వాకిలి, తోటలు అన్నీ, ఆస్తులు అన్నీ ఇక్కడ ఉన్నాయి నాకు, కళ్యాణదుర్గంలోనే ఉన్నాయి. కాబట్టి నేను ఇక్కడే ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరిని కూడా నా తోబుట్టులాగా, నా అన్నలాగా, నా తమ్ముళ్ళలాగా అందరినీ కూడా చూసుకొని పోవాలని చెప్పేసి నేను ఒక నిర్ణయానికి వచ్చున్నాను. కాబట్టి ప్రజల ఆశీర్వాదాన్ని నేను కోరుతూ ఉన్నాను. ఇదే విధంగా కూడా ఎక్కడ పోయినా కూడా కార్లలోనే తిరగాలని నాకేం లేదు, ఏసీ రూముల్లో ఉండాలని అంతకన్నా లేదు. మా ఇంటికి గేట్ ఉండదు, ఎవరైనా మా ఇంటికి రావచ్చు, ఎవరైనా కూర్చోవచ్చు, కాఫీ తాగొచ్చు. ఈ ఐదు సంవత్సరాలు రాయదుర్గంలో ఉన్నప్పుడు కూడా పది పదిహేను ఏళ్ళుగా ఎవరు మా ఇంటికి వచ్చినా కూడా కూర్చోవాలి, కాఫీ తాగాలి, వాళ్ళని గౌరవిస్తూ ఉన్నాను. కాబట్టి బీద వాళ్ళని, ఉన్న వాళ్ళని, లేని వాళ్ళని ఏ తేడా ఉండదు. ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ, తోబుట్టుగా ఉంటూ, వాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళకి పని చేసి పెట్టే బాధ్యత నాది. కాబట్టి అందరికీ చెప్తున్నా, ప్రజలందరికీ కూడా నా పైన నమ్మకం ఉంచి ఒక్కసారి చూడండి, మీకు ఎంత అందుబాటులో ఉంటానో, మీ ఏ విధంగా మీకు ఆదుకుంటానో, ఈ కళ్యాణదుర్గం ఏ విధంగా అభివృద్ధి చేసి చూపిస్తానో మీరు ఒకసారి చూడండి అని చెప్పి కూడా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ఈ ప్రాంతంలో ఒక మారుమూల మారుమూల పల్లెలో నాగిరెడ్డిపల్లిలో పుట్టినవాడిగా, ఒక పేదరికం అనుభవించిన వాడిగా నాకు గంజి గురించి కూడా తెలుసు. డబ్బు సంపాదించిన తర్వాత బెంజ్ కారు గురించి కూడా నాకు తెలుసు. దరిదాపు ఇరవై దేశాలు తిరిగి వచ్చినాను. అన్నీ తెలిసిన వాడిని, పేదవాళ్ళ కష్టాలు తెలిసిన వాడిని. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరిని సహృదయంతో అర్థం చేసుకుని అండగా ఉంటానని చెప్పి చెప్తాను.